రోడ్డు ప్రమాదంలో ముగ్గురికి తీవ్ర గాయాలు బుచ్చినడిపాలెం పట్టిన పరిధి జొన్నవాడ రహదారిపై శనివారం జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి ఏజ్పేట నుండి నెల్లూరుకి వెళ్తున్న ద్విచక్ర వాహనాన్ని నెల్లూరు వైపు నుండి బొచ్చికి వస్తున్న ఆటో డీకొట్టడంతో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి వీరిలో ఇద్దరికీ కాలు విరిగాయి ప్రమాదంలో గాయపడిన క్షతగాత్రులను బుచ్చి సామాజిక ఆరోగ్య కేంద్రానికి తరలించగా వారిని మెరుగైన వైద్యం కొరకు నెల్లూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు ఏసు నుంచి మేము నెల్లూరుకి అక్కడ ఆగుంటే ఆటో రాని చూసుకొని వచ్చి మమ్మల్ని గుర్తేసాడు ఇద్దరికేమో కాల్ చీలిపోయింది నాకేమో కాల్ చీలిపోయింది కుట్లు ఏసు బ్యాక్ పన్నీ వేసిన